ఇదిగో రై నురారా ఇవి నాకు అమ్మటానికి భయంగా ఉంది ఏంట్రా ఇవి నాకు అమ్మటానికి భయంగా ఉంది అమ్మడానికి భయంగా ఉందా దానమ్మా సరేలే 안무데 사리나. 대 అబ్బాయిని వదిలే వదలకపోతే ఎక్కడ అన్యాయం జరగకూడదు మీరెవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు నేను సూరన్నా నాకు ఎవరూ లేరన్నా నేను నీతో వస్తానన్నా నీ పేరేంటి రాఘవ నువ్వెవరన్నా అది మాత్రం అడగొద్దు టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను రే అన్న తడుస్తున్నాడు గొడుగు పట్టంరా నమస్తే అరుణ్ రండి హాయ్ బాయ్స్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మీరు చెప్పిందంతా అర్థమైంది మేటర్ సూర్య గారికి చెప్తాను ఆయన మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తారు మేము మళ్ళీ నమ్ముకున్నామయ్యా సూర్యు చూసుకుంటాడు మీరు బయలుదేరండి సార్ సూర్య గారిని కలవాలంట కూర్చోండి నమస్కారం అండి నమస్తే చెప్పండి మా అమ్మ ఇక్కడే కాలేజీలో చదువుతుందండి చాలా బాగా చదువుతుంది క్లాస్లో అన్నిట్లోనూ తనే ఫస్ట్ ఈ మధ్య కాలేజీ నుంచి బాగా లేట్గా వస్తుంది ఏమైందో కనుక్కుందామని నేనే కాలేజీకి వెళ్ళాను కానీ కాలేజీలో మా అమ్మాయి లేదు కాలేజీ వెతకాల కొంతమంది పెద్దవాళ్ళ పిల్లలు మా అమ్మాయికి డ్రగ్స్ అలవాటు చేసి నా కళ్ళ ముందే నా కూతుర్ని వాళ్ళంతా బలవంతం చేశారు సార్ ఇదేమిటయ్యా అని అడిగితే నన్ను కొట్టి పంపారండి ఒక్క మామయ్యే కాదండి అక్కడ చాలామంది పిల్లల జీవితాలు ఇలాగే ఉన్నాయి సూర్యగారితో చెప్తే నాకు న్యాయం జరుగుతుందని వచ్చాను సార్ అందుకని సూర్యగారు ఒక్కసారి ఆ కాలేజీకి వస్తే ఈ విషయానికి సూర్య అక్కర్లేదు సూర్య తమ్ముడు రాఘవ వస్తాడు ప్లీజ్ తట్టుకోలేకపోతున్నాను Okay, okay. Injection. Please. Fuck okay. the

ఉన్న ప్లేస్ లో ఇంకొకసారి ఇలా జరిగిందనుకో మంచి వాళ్ళకి వాళ్ళకి చెడ్డ వాళ్ళకి ఏమయ్యా మీకు ఏమైనా న్యాయంగా ఉందా సంవత్సరం క్రితం ఈ ఫ్లాట్స్ బుక్ చేశాం డబ్బంతా కట్టేశాం ఈ వేళ వాడు ఎవడో బీహార్ నుంచి వచ్చాడు ఈ ఫ్లాట్స్ నేను ఏం చేయనయ్యా మీకోసం మాట్లాడితే నా ప్రాణాలు పోతాయి పైన వచ్చి కూర్చున్నవాడు వాడు లో పెద్ద గుండ అంట వాడికి పొలిటికల్ గాను చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది మీకు ఇంకో విషయం తెలుసా వాడు బీహార్లో ఒకేసారి పాతిక మందిని చంపేశాడంట నాకు పెళ్ళం పిల్లలు ఉన్నారయ్యా నేను వాడిని ఎదురించలేను మీలో ఎవరైనా వాడిని నిద్రించగలరా అడగలరా ఉంటాయి రండి ధైర్యం ఉంటాయి రండి మనం మనమే అడుగుదాం మీతో ఏదో మాట్లాడాలంటే బాబు ఇది అన్యాయం బాబు అరవై ఏళ్ళు తిని తినకుండా దాచుకున్న డబ్బు మొత్తం దీని మీద పెట్టాం ఇప్పుడు మీరు కబ్జా చేస్తే చేస్తా మాకు అన్యాయం చేయకండి అన్యాయం చేస్తా ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తా ఎవడికి చెప్తావురా పోలీసుడికి చెప్తావా మాట్లాడు భయపడుతున్నాడు నేను తర్వాత ఫోన్ చేస్తా పోనీ మినిస్టర్కి చెప్తావా మాట్లాడు వీడు మరీ భయపడిపోతున్నాడు నేను తర్వాత ఫోన్ చేస్తాలే ఇంకా ఎవడీ చెప్తారా పోలీసులకి మినిస్టర్లకి చెప్పను చెప్పే వాళ్ళకే చెప్తాను ఎవరికి చెప్తావురా కొట్టండి రా కొట్టండి మీరు కొట్టే ప్రతి డబ్బా లెక్కే రాక్కడి నుంచి వచ్చిన మీకు చావు ఇక్కడ ఉంది రా కొట్టండి రా కొట్టండి ఈ సౌండ్ అక్కడ వినిపించాలిరా అక్కడ వినిపించాలి ఇంకా నెట్తోయరా సౌండ్ ఎవరికో వినిపించాలన్నావు కదా ఎవరికే చెప్పు చెప్పు మా సూర్యకి రా సూర్యా అవునరా సూర్యుల్లో బయలుదేరి రా మా సూర్య మాలాంటి దేవుడు మీలాంటి గుండాలకి యముడు ప్రేమిస్తే ప్రాణం ఇస్తాడు ఎదిరిస్తే నరికేస్తాడు మంచి వాళ్ళకి సూరి చెడ్డ వాళ్ళకి డా